శ్రీం శ్రీయై నమః. కలవు వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి శుభం కోరి మనందరి ఛానల్ అయినటువంటి Ctv colors of life channel Srilakshmi ఆకర్షణ పేరిట ఆ లక్ష్మీదేవి కరుణ కటాక్షాలని మనం ఎలా పొందాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేస్తే లక్ష్మి మనల్ని ఇబ్బడి ముబ్బడిగా కరుణిస్తుంది, ఏం చేస్తే మనకు దూరం అయ్యే ప్రమాదం ఉంది అనే అనేక అనేక అత్యంత ఆసక్తికరమైన ఇంతవరకు ఎవ్వరు చెప్పని అంశాలతో మీ ముందుకు వస్తోంది. కనుక తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆలస్యం చేయకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. అట్లాగే ప్రతి వీడియోకి వీలున్నంత మంది వీలున్నన్ని లైక్స్ అలా చూసి వెళ్ళిపోకండి, ఒక లైక్ చేసి వెళ్ళండి. సో ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నటువంటి అంశం జ్యేష్ఠ లక్ష్మి, జ్యేష్ఠాదేవి, జ్యేష్ఠక్క అంటాం మనం సింపుల్గా. ఎందుకంటే జ్యేష్ఠాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి అక్క చెల్లెళ్ళండి. ఒకప్పుడు నారదుణ్ణి, సమయం వచ్చింది కనుక చెప్తున్నా, వన్ మినిట్. నారదుణ్ణి అక్క చెల్లెళ్ళిద్దరూ అడిగారట, మాలో ఎవరు అందంగా ఉన్నారు? శ్రీలక్ష్మి అందంగా ఉందా, జ్యేష్ఠాలక్ష్మి అందంగా ఉందా? నారదుడు మహాచిక్కులో పడ్డాడట. ఏం చెప్పాలో అర్థం కాదు, ఎవరికి కోపం వచ్చినా ఇబ్బంది. ఎలా అని ఆలోచించి, ఏదమ్మా ఒకసారి నడవండి అన్నాడట. తల్లులారా ఒకసారి నడవండి అనేటప్పటికి మహాలక్ష్మి ఒకసారి అలా నడిచిందట, జ్యేష్ఠాలక్ష్మి కూడా అలా నడిచిందట. నడవగానే ఆయన వెంటనే డౌట్ తీరిపోయి చెప్పాడట, అమ్మలారా ఆ శ్రీ మహాలక్ష్మి వస్తూ ఉంటే మహాశోభాయమానంగా ఉంది, చాలా అందంగా ఉంది. అలాగే జ్యేష్ఠాలక్ష్మి ఆ తల్లి అలా వెళుతూ ఉంటే ఇంకా అందంగా ఉందని చెప్పాడట. మనకు కూడా కావాల్సింది అదేనండి. శ్రీ మహాలక్ష్మి మన జీవితంలోకి రావాలి, జ్యేష్ఠక్క వెళ్ళిపోవాలి. అయితే జ్యేష్ఠక్కని ఇప్పుడు మనం పర్మనెంట్ చేసుకుంటున్నాము, శ్రీ మహాలక్ష్మిని గెస్ట్గా ఉంచుతున్నాం. ఇది ఎంత ప్రమాదమో ఆలోచించండి. జ్యేష్ఠక్కని పర్మనెంట్గా ఇంట్లో ఉంచేసే అడ్రస్ ఒకటి ఉందండి. ఆ అడ్రస్ మన వాళ్ళ ఇళ్లల్లో కనుక ఉంటే దాన్ని వెంటనే మార్చేయండి. మార్చకపోతే కనుక మనం బాగుపడతాం అనే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. అలా ఎందుకు మనం ఎంత కష్టపడినా ఈ మన జీవితం ఉన్నంతలో సుఖంగా సాగడానికి కదండి. ఆ శ్రీ మహాలక్ష్మిని మనం ప్రసన్నం చేసుకోవాలి, తెచ్చుకోవాలి, అట్టే పెట్టుకోవాలి, నారాయణ సమేతంగా ఉంచాలి, మరింత మందికి పంచాలి. అది మానివేసి ఏం చేస్తున్నామో మనకే తెలియకుండా ఉన్నాం ఇప్పుడు మనం. అట్లా కాకుండా దయచేసి ఈ జ్యేష్ఠాదేవికి పర్మనెంట్ అడ్రస్ మన ఇంట్లో ఎక్కడుంటుందో తెలుసా అండి? చెప్పేస్తున్నానండి, ఎవరు నొచ్చుకున్నా నిజం మారదు. మాసిన గుడ్డల్లో, మాసిన బట్టలు, మాసిన బట్టలు, కట్టి విడిచిన బట్టలు. కొంతమంది ఇళ్లల్లో అది ఎలా అనిపిస్తుందంటే మాసిన బట్టల బుట్టలా ఉంటుంది ఇల్లు అంతాను. నిజం. మంచాల మీద, సోఫాల మీద, కుర్చీల మీద, కిటికీ చువ్వల మీద, అన్నింటి మీద బట్టలు ఉంటాయండి. అసలు ఇంట్లో అన్ని బట్టలు ఉన్నాయని చూస్తే కానీ తెలియదు మనకి. మాసినవి అన్నీను. ఏదైనా ఒకటి తీద్దాం తీసుకుందాం అనుకుంటా, వద్దొద్దు అది ఉతకాలి, అయ్యో అది తీసుకోకండి అది ఉతకాలి అంటే ఉతకాల్సినవన్నీ అలా అలంకరించబడి ఉంటాయి. బెడ్రూముల్లోని మంచాల మీద ఒక ఇన్ని ఉంటాయి. దాంట్లో ఉదయం శ్రీవారు విడిచిపెట్టినవి విష్ణుమూర్తి గారు, పొద్దుట విడిచిపెట్టినవి మేడం గారు విడిచిపెట్టినవి, అంటే రాత్రంతా పడుకున్న విడిచిన బట్టలు, తొందర తొందరలో గాబర గాబరలో పిల్లలు విడిచిపెట్టినవి, అవన్నీ వాళ్ళ బెడ్రూమ్లో ఉంటాయి. పెద్దవాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళ బట్టలు ఉంటాయి. బాత్రూంలో సగం నాని సగం తడిసిన బట్టలు ఉంటాయి. ఇది ఇంకో దరిద్రం. దరిద్రం అనే మాట అసలు నోటి నుంచి రాకూడదు, అయినా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఆ విషయం అలాంటిది. మీరు ఇప్పుడు నేను చెప్పిన లిస్టుల్లో కనుక ఏదైనా లక్షణం ఉన్నట్లయితే ఎవరింట్లోనైనా ఇమ్మీడియట్గా అడ్రస్ మార్చండి. ఆ మాసిపోయిన బట్టలన్నింటికీ ఒక అడ్రస్ పెట్టండి. అంటే ఒక మాసిన బుట్ట లేదా డబ్బా లేదా ఇంకేదో మీ ఇష్టం, మీకు ఏది ఉంటే అది పెట్టండి. ప్రతి ఒక్కరూ తీసిన తర్వాత తీసుకెళ్ళి అందులో వేసేయండి. దయచేసి ఎక్కడ పడితే అక్కడ మాసిన బట్టలు ఉంచవద్దు. భార్యాభర్తలు కాపురం చేసిన బట్టలు మంచాల మీద వదలవద్దు. రాత్రి సంభోగించిన వస్త్రాలతో ఆ మాసిన బట్టలతో బెడ్రూమ్స్ ఉంచవద్దు. అలాగే రాత్రి సంభోగించిన వస్త్రాలతో బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి బకెట్లో సగం నీళ్లలో పడేసి రావద్దు.
ఇవి జస్టక్కకి మహా ఇష్టమైనటువంటి ఐటెం అండి, మసిగుడ్డలు. ఒక్కరోజుతో ఏం మాసిపోతాయి, ఇప్పుడు మసిగుడ్డలు అంటోందని నా మీద కోపం తెచ్చుకున్నా నిజం అదే. ఎందుకంటే నిన్నటి వస్త్రాలు, జ్యేష్ఠ వస్త్రాలు, నిన్నటి వస్త్రాలు, నిన్నటి వస్త్రాలని ఉతుక్కోవాలి. అయితే ఇవి ఉంటాయి, ఏమంటారు, డ్రై వాష్కి ఇచ్చే చీరలు ఉంటాయి. అలాంటి చీరలు ఎక్కువగా డ్రెస్సులు ఇది వేసుకుని వెళ్ళేవాళ్ళు, ఈ మధ్యన వస్తున్న జీన్స్ లాంటివి వేసుకుని వెళ్ళేవాళ్ళు రోజు ఉతుక్కోరు కదండి. వాళ్ళేం చేస్తారంటే ఒక హుక్స్ తగిలించుకొని మీరు తీయగానే వాటికి పెట్టండి, మర్నాడు మళ్ళీ వేసుకోండి. ఇన్నర్స్ మాత్రం ఎవ్రీడే ఉతుక్కోండి, అది హెల్త్కి మంచిది, వెల్త్కి మంచిది. ఇన్నర్స్ ఉతుక్కోండి, జీన్స్ లాంటివి వేలేసి అంటే హుక్కుకు తగిలించి ఉంచండి. మొహం తుడుచుకున్న టవల్స్, ఒళ్ళు తుడుచుకున్న టవల్స్, లుంగీతో తుడిచేసుకుంటూ ఉంటారు కొందరు. ఇటువంటివన్నీ కూడా జస్టక్కకి పర్మనెంట్ అడ్రస్లు అండి. ఇప్పుడు నేను చెప్పింది వీడియో మరొకసారి వినండి. పర్మనెంట్ అడ్రస్లు. ఇలాంటి అడ్రస్లు ఏమైనా మీ ఇంట్లో చిన్న చిన్న కాగితాలు ఉండిపోతే వాటిని ఇమ్మీడియట్గా మార్చుకోండి. మార్చుకున్నందువల్ల మీకు వచ్చే లక్ష్మీ కళ అనేది మీరే ఫీల్ అవ్వడం మొదలెడతారు. నాకు చెప్తారు, పిల్లలుంటే అలా ఎలా అవుతుందండి అంటే, ఎందుకు అవ్వదండి, ఎందుకు అవ్వదు? వాళ్ళు ఏమన్నా మాసిన బట్టలతో ఆడుకుంటారా? వాళ్ళకి బట్టలు మార్చే పని ఎవరో పెద్దవాళ్లే చేస్తారు కాబట్టి వాళ్ళే అప్పుడు తీసుకెళ్ళి వాటిని అందులో పడేస్తే బెటర్. అలాగే బాత్రూంలోని రాత్రి సంభోగించిన బట్టలు ఉదయం స్నానం చేస్తారు కదా అమ్మలు, స్నానం చేసినప్పుడు వాళ్ళు సగం బకెట్లో పడేస్తుంటారు, అవి నీళ్ళతో సగం నీళ్ళతో ఉన్న దాంట్లో ఇలా విప్పేసి పడేస్తూ ఉంటారు. అది దయచేసి వద్దమ్మా, చాలా బ్యాడ్ హ్యాబిట్ అది. దానివల్ల లక్ష్మీదేవి ఉన్నది కూడా క్రమక్రమంగా దూరం అయిపోతుంది, ఇది నిజం. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి అలవాట్లు ఉన్నవాళ్ళు కంపల్సరీగా వీటిని మార్చుకోండి. మార్చుకుంటే మీ జీవితమే మారిపోతుంది. పూర్వీకులు ఎవ్వరూ ఇలా లేరు. పూర్వీకులు అంటే వందలేళ్ళు అక్కర్లేదండి, ఒక నా ముప్పై ఏళ్ల కిందట ఎవరు ఇలా లేరు. ఈ మధ్యకాలంలోనే చిత్రాలు ఎక్కువైపోతున్నాయి కనుకనే జీవిత చిత్రం అంతా అప్పులతో నిండిపోతుంది. కనుక మహాలక్ష్మిని సంపాదించుకోండి, జ్యేష్ఠాలక్ష్మిని బయటికి పంపించండి. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని డూస్ అండ్ డొనాట్స్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అట్లాగే మీ అందరి శుభాన్ని మరీ మరీ కోరుతూ మన ఛానల్ని నడిపించవలసిందిగా మీకు ఒక బాధ్యత అప్పగిస్తూ శ్రీం శ్రీ అయి నమః.